అక్షయ్ తాగుతాడన్న బాటిల్ అయితే తీసుకొని అవని అయితే తాగుతున్నట్టుగా యాక్ట్ చేస్తుంది అనమాట. తాగినట్టుగా యాక్ట్ చేస్తుంటే అనమాట, అమ్మో ఇది తాగిందా, ఇది తాగినట్టు ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నా పని అయిపోతుంది, నన్ను తిడతారు ముందు, నన్ను కొడతారు ముందు అని చెప్పేసి అయితే అక్షయ్ అయితే భయపడుతూ ఉన్నాడనమాట. తనైతే అత్తయ్య అత్తయ్య అని అవని అయితే అరుస్తూ ఉంటుందన్నమాట. తనైతే డోర్ వేసి లాక్ చేయడానికి వెళ్తూ ఉంటేనేమో ఇక్కడేమో తిను నవ్వుతూ ఉందన్నమాట. మంచిగా ఇతని పని అయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అక్షయ్ అయితే డోర్ వేస్తున్నంతసేపు అయితే తిని నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. అక్షయ్ డోర్ వేసి ఇటువైపు చూడగానే ఇంకా యాక్టింగ్ మొదలు పెడుతుంది తాగినట్టుగా, అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అయితే అరుస్తూ ఉండింది. ప్లీజ్ అవని ప్లీజ్ అవని అరవకు అవని అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు. ఇప్పుడు ఏమైంది తెలిస్తే ఏమైంది, మీరు తాగారు అందుకే నేను కూడా తాగానని చెప్తాను, నాకేం భయం లేదు అని చెప్పేసి అయితే అవని అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా భయపడుతూ ఇది కానీ ఈ విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు ఏంటో అని చెప్పేసి అయితే చాలా కంగారు పడుతూ ప్లీజ్ అవని అరవకు అవని అని అంటే, నా ఎవరు ఏమనుకుంటే నాకేం భయం అని ఇంట్లో దెయ్యం నాకేం భయం, ఇంట్లో దెయ్యం నాకేం భయం, అలా కాదు అలా కాదు, ఇదిగో నా మొగుడు నాకేం భయం అని చెప్పేసి అయితే పాట పాడుతూ ఉంటుంది. అలాగే మందు తాగుతున్నట్టుగా ఊగుతూ మత్తులో ఊగుతున్నట్టుగా అయితే మాట్లాడుతూ అవని అయితే అక్షయ్ని అయితే భయపడుతూ ఉంటుందన్నమాట. ఇంకెప్పుడు అలా తాగను అని చెప్పేటట్టుగా చేస్తుందన్నమాట. అయినా ఇంట్లో వాళ్ళు ఏమనుకున్నా నాకేం పర్వాలేదు, నేను తాగానని చెప్తాను అంటూ ఉంటే అక్షయ్ అయితే ఏడుస్తూ భయపడుతూ ఉన్నాడనమాట. ప్లీజ్ అరవకు అవని అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట అక్షయ్ అయితే. అవని అయితే అదేం పట్టించుకోకుండా మత్తులో ఉన్నట్టుగా యాక్టింగ్ చేస్తూ అక్షయ్ని కంగారు పెట్టేట్టుగా చేస్తుందన్నమాట. తినైతే నవ్వుతూ ఉందన్నమాట. ప్లీజ్ అవని అరవకు అవని అని చెప్పేసి అయితే బతిమాలుతున్నాడు. If you like this video please like, share, subscribe.